నంద్యాలలో బిజెపి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి పర్యటించారు. జిల్లా పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ అనంతరం నాయకులతో కార్యకర్తలతో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. సౌజన్య ఫంక్షన్ హాల్లో జిల్లాలోని అన్ని నియోజకవర్గాల పోలింగ్ బూత్ అధ్యక్షులతో బీజేపీ అధ్యక్షులు పురందేశ్వరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అయోధ్య రామమందిరం దశాబ్దాల కల రేపు సాకారం కావడం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ ఆ దృశ్యాలను తిలకించి తరించాలని అన్నారు. రేపు జరిగే బలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఏపీలో స్కూల్స్కు సెలవు ప్రకటించాలని డిమాండ్ చేశారు. తిరుపతి బై ఎన్నికల్లో అవకతవకలు పాల్పడినట్లు తేలిందని అన్నారు. నకిలీ ఓట్లకు పాల్పడిన నాయకులపై చీఫ్ ఎలక్షన్ కమిటీ చర్యలు తీసుకోవాలన్నారు. ఓట్లతో సంబంధం లేకుండా జిల్లాలో కోట్ల రూపాయలతో బీజేపీ అభివృద్ధి పనులు చేపట్టిందని తెలిపారు.
అందరూ కుర్చీలో కూర్చోవాలి, ఎవరు కూడా నిల్చోకూడదు. సైడ్ నుంచి ప్లీజ్. అందరూ కుర్చీ, ఎవరు నుంచోకూడదు. ఎవరు కానీ ఇక్కడ మన సమావేశం ప్రారంభిస్తున్నాం, కూర్చోవాలి.
మీడియా మిత్రులు దయచేసి భోజనానికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అందరూ, ఇంకా మన కార్యక్రమం మొదలు కాలేదు. వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అందరూ కూడా కూర్చోవలసిందిగా.
అవకాశం వారు ఎటువంటి పూచీకత్తు లేకుండా అప్పు తీసుకుని వారి జీవితాన్ని మెరుగుపరుచుకునేటువంటి ఒక చక్కటి కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాను. అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గంలోని విమానాశ్రయానికి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు కేంద్రం మంజూరు చేసినటువంటి విషయం మేమందరం కూడా గర్వంగా మీ ద్వారా ప్రజలకి తెలియజేసుకున్నాం. నేను ఇందాక చెప్పాను, శ్రీశైలం దేవాలయానికి నేను రేపు వెళ్తున్నానని. శ్రీశైల దేవాలయ అభివృద్ధికి నలభై మూడు పాయింట్ జీరో ఎనిమిది కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వందే భారత్ ఈ మధ్య కాలంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైలు వెళ్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు సికింద్రాబాద్ నుండి బెంగళూరు వెళ్ళేటువంటి వందే భారత్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో అది కర్నూలు వయా డోర్ మీదుగా ఇప్పుడు బెంగళూరుకు వెళ్ళేటువంటి అవకాశం.
అంటే ఐటీలో ఉన్నటువంటి మన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు సులువుగా బెంగళూరు వెళ్ళొచ్చు లేదా హైదరాబాద్ కూడా వెళ్ళే వెళ్ళేటువంటి అవకాశం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి కల్పించింది. ఇక రైలు మార్గాల విద్యుదీకరణ కనుక మనం చూసినట్లయితే మహబూబ్ నగర్ నుండి గుంతకల్కు వెళ్ళేటువంటి ఆ రైల్వే లైన్ ఏదైతే ఉందో అది కర్నూలు డోన్ మీదుగా వెళ్తున్నటువంటి నేపథ్యం, దాన్ని విద్యుదీకరించడం జరిగింది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా గుంటూరు నుండి గుంతకల్లుకు వెళ్ళేటువంటి రైల్వే లైన్ ఏదైతే ఉందో అది కూడా నంద్యాల డోన్ మీదుగా వెళ్తున్నటువంటి నేపథ్యం, దాన్ని కూడా విద్యుదీకరించినటువంటి విషయం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. నంద్యాల నుండి ఎర్రగుంటకు వెళ్ళేటువంటి ట్రైన్ ట్రైన్ ఏదైతే ఉందో దాన్ని రేణిగుంట వరకు కూడా పొడిగించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి తిరుపతికి సులువుగా వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకునేటువంటి.